ఆ ఉన్నావా? ఉన్నా ఉన్నా.
ఇవ్వడానికి
నేనేడు పోయినావా? తానం చేస్తానని పోయినా వాడు ఆ పేపర్ వేసిండు, అన్ననే చదివి వస్తాను తానం చేసి.
బాత్రూంలో పేపర్ వేసాడు.
అందులో వేసిండు. ఇంటికి తాళం వేసి ఉంటే వాడు ఎప్పుడైనా దాని మీదకి వెళ్ళి అందులో లోపల ఎత్తాడు. అందులో ఉన్నదని ఎరక వాని స్థాయిలో నాకు ఎరక గట్ట.
నీ అవ్వాల కరెంట్ పోలేదే.
కరెంటు పోలేదురా, గువ్వ పక్కు ఉన్నది.
మరి అదిగో భగవంతుడు బలమూడి కట్టిండు కాబట్టి అండంలోని పిండ రూపము గర్భవతి సుందరి దేవి. అరే పుట్ట మీది
నిమ్మ పువ్వుల్లా నిమ్మ దువ్వియో, పువ్వుల్లా నిమ్మ దువ్వియో, నిమ్మ కాయల్లా నిమ్మ దువ్వియో, కాయల్లా నిమ్మ దువ్వియో. అందాల దేవికి గర్భమాయనో దువ్వియో, గర్భమాయనో దువ్వియో. వంటశాలలున్న ఓయత్తగారు దువ్వియో, అత్తమ్మ గారు దువ్వియో. మలీలా ముద్దల మీద మనసాయనప్ప దువ్వియో, సమాయనప్ప దువ్వియో. నగరగాలేదమ్మ మీ మామ గరుగా దువ్వియో, రామయ్య గరుగా దువ్వియో.
మల్లె తోట
మామగారు దువ్వియో, మామయ్య గారు దువ్వియో.
ఆయన నోటి నోటిన గులుగుతాండు.
లేదు నీకు గులుగురు రోగం లేదు
అయ్యో మారిలా
ముద్దల మీద మనసాయ మామ దువ్వియో, సమాయ మామ దువ్వియో. నగరగారే అమ్మ మీ బావ గరుగా దువ్వియో, మీ బావయ్య గరుగా దువ్వియో.
అంట అంటే అంట అంటే చూడు ఆ తల్లికి మాత్రం అనగనేమి తొమ్మిది నా మాసములు దూర శీఘ్రము కూర్చుంటే దేవరాజు రేత్తమేవరాదు పందిరి వీధి గుండు పది నిమ్మ పండు నలుగుర కరుకుని నానా బాధలు జరగంగానే అమ్మ పురిటి నొప్పుల తల్లి ఇక ధరణి మీద బాబారా
తాళలేనా
నేను ఇప్పుడే
పిడాత పిడాత నా దొరుకుతున్నావా? నేను నేను అంటానవా నీ అంతకి సూరారనవండి వాడన్నట్టు కంటే నేనే కందు కందు కానీ నాకంత పురుగు దొరకాలని కొడుక నేనే బయట నా దుడ్డరా కొడుక పురుగు దొలవా వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్లమైన లంచముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నా కోసాన్ని చేసుకుంటారే ఓ సంవత్సరారా వారు కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నదంటే నువ్వు ఎట్టెట్లా మాట్లాడినట్టురా అయ్యా.
అంటే కందు కందు కానీ నాకంత పురుగు వస్తుంది కాదమ్మా. ఏమో కట్టున్నావు. ఓ అమ్మ కొట్టుకునే కూర్చున్నది. ఓ ఎందుకంటే
నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సముద్రంలో టీవీలు చూసి పది ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాలం పొల్లు భార్య భర్తలు గుడి బాయి కాడికి పోతుంటే పది ముళ్ళ గుడ్డను అయ్యే శాత కాక చేతులు పిల్లి భర్త చేతికి తల్లి సింగులు పట్టుకొని నడుతాను సీకవాడి ఇంటికి వచ్చి నడు నొత్తంది అంటారు.
చీ అంతే అంతే.
అంబటల రాక ఆకిలి ఆన్య పంట అంది పొద్దెక్క రాక ఏనా సమితి తలుపు తీస్తలేదు చీపురు గట్ట చేత వచ్చి ఆకిలి ఉడతలేదు. నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతారా ముందర సింగులు కొట్టాను వెనక గిట్ల కూసోరా.
ఎందుకంటే నువ్వు అతంత మనిషి అయితే
ఏ పిచ్చిపోడ పెద్ద పోలంత మనిషిని గట్లంటావు సువ్వర్.
కాదమ్మా, ఎందుకంటే మనిషి అంట.
సరే బిడ్డ ధాన్యం ఉన్నది అను.
అమ్మ పాలసావరు గాయరమ్మ, మా పాలసావరు గాయరమ్మ, నా పండుగ యారే గొమ్మ.
నా బండి గంది యారే కొమ్మ
అమ్మమ్మ పాలసావరు గాయరమ్మ,
పలజాలు గాయరమ్మా
ఒళ్ళంతా ఒలి కాక ఉంటే, ఒళ్ళంతా ఒలి కాక ఉంటే, వాళ్ళు అల్లి బిల్లిగా వారదుంటే,
కాక ఉంటే ఒళ్ళంతా కాక ఉంటే అల్లి బిల్లుగా వారదుంటే
ఒళ్ళంతా ఒలి కాక ఉంటే
లంతావరి కాక ఉంటే
ఇంత చేసిన మోగవరుడు, ఇంత చేసిన
ఇప్పుడు ఓ దేవుడా ఈ కట్టం పాడువాడ రాకూడదు.
పాడుగా
మళ్ళీ కడుపులు కాల్చే చేసి నాకు తలగబెట్టి కొండగట్టు మీద దట్ల కొతురు కూర్చున్నట్టు గట్ట కూర్చొని అక్కడ అక్కడ నవ్వట్టేటోపా ఓ భాష కోరేవా ఏడ కూర్చున్నావు వెనక చేసి నాకు తలగబెట్టి లేవట్టి ఎత్తే పత్తిత్తు వెళ్ళాడు వలదు గంట కూర్చొని నవ్వుతాను. ఆవు ఇప్పుడు ఎక్కడికి వస్తలేవా అయ్యా చేసి తలగబెట్టిపోయావు గాడ వలగబడ్డావు. లే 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 లేగా ఊళ్ళో కన పోయి ట్రాక్టర్ తీసుకొత్తురా. ఓదొకసారి ఏం పిల్లని పెడతావా కానీ నీ ఇచ్చంతరం పాడవాడ నీళ్ళాడితే ఇంత కట్టం ఎక్కడదవ్వా?
ఎందుకంటే
దేవుడు ఇదంత ఎక్కడిది? నేను చూడు నేను చూడు పో మొన్నటికి మొన్న నాటే పోయి నలభై మందిని కన్నా ఎకుర వెలుపు పిడిసలేసినట్టు అనుకో పిల్లల వీడిస్తే
ఎందుకే అవ్వా?
కొంచెం ఒకటేసారి అనే
ఏ ఒక్క పొంచెకురా దెబ్బకొక్కడు ఉసిల్ల టైపు.
బాబా వాళ్ళు అందరు ఏరే మరి.
ఓ ఏ ఎవరు రాసుకొచ్చిండ్రా అంత చక్రాల కిందనే పోయింది వెనక ట్రాక్టర్లు వస్తా అంటే నలభై మందిని కంచి కన్న కడప పానం దొరక్క వచ్చింది. ఎవడన్నా ఇత్తనానికి ఉన్నాడా లేడా అని సీకవడంగా ఒట్ల పొంటి ఒట్ల పొంటి అనుకులాడితే రాములు బావ ఒక్కిద్దరు దొరికిందా, ఇద్దరైనా కాళ్ళ రోగం లంచ కొడుకులు.
ఎవరే వాళ్ళు?
ఏ ఎవడెక్కడిరా మీరే డోరోడొకడు తాళపడు.
బాబా నీ దగ్గర మాట పోయిందే, మీ కడుపులో పడ్డప్పుడు నువ్వు మంచిగా మందులు వాడలే.
ఓ ఎందుకురా నేను మందులు వాడింది మీరెట్లా పుట్టినరా? అయ్యా మీరు కడుపులున్న నాడు నేను ఆవగినంత రంగు ఎలిసిన్నా కలర్ ఎలిసిన్నా మనిషి గడ్డ గడ్డ అప్పుడు ఎంత బలంగా ఉంటే మా భాష అయిన సమ్మయ్య బాగా పుట్టుక నాదే పుట్టుక.
అబ్బా
ఆయన ఇప్పుడు ఆయన ఛార్జింగ్ అటు దిగిపోయింది, నా బ్యాటరీ లో అయింది.
ఆయన ఇప్పాల కోతలు ఎగిరిస్తాడు
నా మాట వింటాను ఆరు కొడుక ఇవాళ అవ్వదయ్యమై చేసుకున్న పెళ్ళాలు బెల్లాలు అయిరా లంచల చేతికి పోయిన కాడ నుంచి ఏం తింటాలో ఏం గుర్తాలో రాములు బాగా చెప్పుకుంటే గొప్ప. నువ్వు ఎడగుతాను సార్ సిగ్గు అనిపించేది నీకు అనిపించేది. అరే మళ్ళీ అట్నే కనుక కూర్చున్నా చూసేటానికి.
గడికే కూర్చున్నా
నా కొడుకులు నా చేతి పువ్వు తిన్నప్పుడు నా పాలు కురిసినప్పుడు ఇంకా పందిరి కింద ఆడుకుంటే ఈ రోడ్డు పాయింట్ పనికి పోయే మంది నా పొరగంలో చూసుకుంటా పోయి వరలల్లో కలుసుకుంటా అనుకునేదట. ఓ లచ్చి పిల్లలు పోతు బొచ్చ ఎవడన్నా ఇవన్నా మగవాళ్ళు ఉన్నారా? వీని చెంపల పోయి ఒక అంత కూరెళ్తుంది అనగబట్టిపోతే ఓ
ఓ మమ్మీ, ఓ చిన్న కొడుకు గబ్బర్ గబ్బర్ సింగ్ అనుకో.
వాని గద్దలన్నీ అంటకపోతానే గబ్బర్ సింగును ఉంటాడు. వానికి ఇజ్జత్ అనిపించేది మానం అనిపించేది.
బాబా పెద్ద కొడుకు టేక్ కర్ర అనుకో.
ఓ నీ కర్ర మునిగిపోని ఎందుకురా ఈ కర్ర? అయ్యా ఇది కర్ర ముద్దుకున్నదాన్ని మిషన్కి ఎక్కి అంతా బీరి బారంటే కారుతుంది కానీ అందులోకెళ్ళి ఆయువన్న పొట్టు అయితే రాలేదు.
గదైతే నీయే.
వాళ్ళసారి ఇదేదో కొంటతనం ఉన్నట్టున్నది అవ్వా.
ఓ
ఏ ఏం కొడతాను ఇంకా?
ఏం కొంటతనం ఎక్కడిది? పోయి రాములు బాబు పోతాడు, ట్రాక్టర్ తీసుకొస్తాడు, వెనక డబ్బలేసుడు, ఒడ్లకెళ్ళి దంచుడు.
అంతే.
ట్రాక్టర్లు వేసి వడ్లకి వెళ్ళా.
ఏందా ఓ అటువంటి కార్లు వేసుకపోతే అందులోకుంటా పోతాం, అందులో పోయినాక పంట పెట్టి చీరుడేనా. ఈ డబ్బలేసి ఒడ్లలోకి వెళ్తా అంతే బ్యాంచ్ దండేపల్లి యువతల డెలివరీ అయితేనో వచ్చి ఇంట్లో పంటాం. ఇక దండేపల్లి దాటిందంటే ఇక కేసు చేయి దాటిపోయినట్టు అవుట్ ఆఫ్ కవర్ ఏరియా. సరేనమ్మా హాస్పిటల్ కొట్టుడు, బెడ్ మీద వండ పెట్టి అడ్డం పత్త పరద కూర్చి తెల్ల కత్తి అందుకొని కట్టుకున్న కోసుడు, కొడుకునో బిడ్డనో తీసుడు, చేతిలో పెట్టుడు.
అవో నేను కోయించుకోను,
కొద్దిగా పోయింది నువ్వు గడ్డకే పడవు.
నువ్వు కోయించుకోను.
అయ్యో ఏందవ్వా ఇచ్చంతరం మునిగిపోను అవ్వా. మరి ఏమన్నా దేవర్ల కొంటతనం కావచ్చా? ఇంటెనక పోయి ఉప్పలా మనిషి ముఖ్యం.
గా ఉప్పల మైసమ్మ కాదే మొక్కవలసిన దేవతలు ఎవరంటే నీసుకోరు భక్తి పరుడు మా గొప్ప దేవుడు. కొండగట్టు అంజన్న మొక్కు.
తండ్రి నీ వాంఛను కొండగట్టు అంజన్న, నీ కొంచెతనం అయితే నీ మాయ అయితే తల్లి పిల్ల సల్లా గడిచి గడ్డెక్కితే తప్పకుండా వచ్చే మంగళవారం నాడు తాళమోని పెళ్ళాన్ని పట్టుకొచ్చి మాలేయించుకత్త తండ్రి నీ వాంఛను.
ఎయ్యి పోదానికి ఎయ్యి.
వానికో నలుగురు ఉన్నట్టు పోదానికి ఒక్కటి ఒక్కటి పాడైపోయింది.
ఇక నిన్న ఉంచుకుంటా గడ్డ గడ్డున్నావు,
ఏం చేసుకుంటావురా ముసల్దాన్ని నేను?
ఏం కాదు.
తండ్రి నీ వాంఛను ఎవడాలు రా అన్న దబ్బున నీ కొంచెతనం అయితే వచ్చే సోమవారం నాడు డోలోని పెళ్ళాన్ని నీ కొల్లారికి తీసుకొచ్చి తానం చేయకముందే దారుణం చేయించి మళ్ళీ కోయిలల్లో దోచెత్తా తండ్రి నీ వాంఛను.
నీ అవ్వ అనకబట్టకపోతే ఆగదానే.
ఓ అది దానం చేసి దారుణం చేసి దీపాలు పెడితే నీకు మద పిచ్చి లేస్తుంది రో.
నీకు పిచ్చిలేదు
నీ ఇంట్లో పూజలు వద్దంటావురా తండ్రి నీ వాంఛను. నీకు ఇంకేమన్నా మొక్కులు తక్కువ ఉంటే అదే మేకల తిరుపతిని తీసుకొస్తా, నీ తంబాడి కోళ్ళాగానికి వచ్చేస్తా తండ్రి నీ వాంఛను. అయ్యావో తిరుపతి అయ్యా ఇక ఇయ్యాడు తండ్రి ముందట ఆయన ఈయన ఇక జంట కోళ్ళాలంటే అవి రెండు ఇయ్యాడు సంధిగా మీరు ఊళ్ళో పొడి తిరుగుడు బంధు, ప్రయాణం చేసుడు బంధు, పొలం కాడి ఓడు బంధు, బరాని దావుడు బంధు, బీరు దావుడు బంధు, ఊళ్ళో పెత్తనం బంధు, ఇంటప్పుడు రాజ్యం బంధు.
ముంగట ముంగట ఆయన ఆయనకైనా.
అంతే.
కథం మెడకు బంతి పూల దండ బర్రె తాగుడు గుడి చుట్టూ తిరగాలంటే అమ్మం కాడ కట్టేస్తే లింగానికి ఎదురుగా బండాలి. అవ్వ డెలివరీ అయిందని తెలిసినాక మళ్ళీ పొలం కాడికి పోయి మీ దండం పెడతా ఇక బండి వేసుకొని నడువురి మీరు ముందట వెనుక కార్లు.
ఓయ్ పూలమ్మ, ఓ పూలమ్మ, మా ఇద్దరు వేరే దానం చేస్తావు, నువ్వు వచ్చి మా ముగ్గురి సంసారం చేస్తావే.
ఓ ఓయ్యా ఓయ్యా ఇలా ముగ్గురు ఎవరు ఇవాళ తిరుపతికి పోనా మీకు రానా?
ఇక్కడ మీ ఇద్దరు అక్కడ తిరుపతి అన్న, మాకద్దు తిరుపతి అన్నకే పో నువ్వు.
గంత ఛార్జింగ్ దిగిపోయినా అది అబ్బర కొడుక డీజే పోయినప్పుడే పోయింది మీ ఛార్జింగ్.
అప్పుడు అయిపోయా.
హరే మంత్రశాల
పిలువారమ్మ ఓ మంత్రదాళ్ళను పిలువారమ్మ నా మంత్రించి నిలువరే
అమ్మమ్మ మంత్రశాల
మంత్రదాళ్ళను పిలువారమ్మ.
మరి పక్కన ఉన్న దాసీలు మూలం చేసిన మంత్రదాన్ని తీసుకొచ్చి ఏనాడు ఆ బిడ్డకు మంత్రించి మంత్రవర్గం ఇత్తిల్లో అవ మత్తి ముహూర్తంలో మంచి గడిరా తల్లి పుణ్యపు గర్భాన. అరే చక్కని కొడుకు రాజన.
ఓరి కన్నాదాలి. ఓరి.